Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభార్త అనుకోవచ్చు అండి. ఎందుకంటే ఆసరా చేయూత పథకం పైన కాంగ్రెస్ ప్రభుత్వం మొదటిసారిగా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఒంటరి మహిళలు ఇంకా వృద్ధులైతే ఉన్నారో 4016 రూపాయలు ఎప్పుడు ఇస్తారు, దాంతోపాటు వికలాంగుల సోదరులకైతే చేయూత పథకం ద్వారా మాకు ఇప్పుడు 3000 రూపాయలు గతంలో ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు 6000 రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వాళ్ళకైతే ఈ రోజు ఆగస్టు 23వ తారీఖున ఒక అప్డేట్ అయితే అనుకోవచ్చండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి తొలిసారిగా ఆసరా చేయూత పథకం అనేది పెట్టడం అయితే జరిగిందండి. సో ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఏ విధంగా డబ్బులు ఇవ్వబోతున్నారు వాటి గురించి కూడా మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే మన ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి తెలుసుకోవచ్చండి. ఓకేనా, వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం అనేది మొదటిసారిగా అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందండి. అది కూడా ఆగస్టు నెల నుంచి మాత్రమే. గతంలో చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్ ద్వారా మాత్రమే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. గతంలో చూసుకుంటే ఆసరా పెన్షన్ ద్వారా వచ్చేసి గతం బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో రాకముందు 200 రూపాయల నుంచి కేవలం 2000 రూపాయలు చేసింది. అది కేవలం కాదండి, చాలా అంటే చాలా డబల్ రేట్ అయితే చేసింది. 200 రూపాయల నుంచి 2000 రూపాయలు వచ్చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు డబ్బులు పెంచడం అయితే జరిగింది. ఇంకా వికలాంగుల సోదరులకు అయితే 3000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి కోసం వృద్ధులకి ఒంటరి మహిళలకి అయితే చేయూత పథకం అయితే ఇస్తాం. ఈ చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వారికి అయితే వృద్ధులకి ఒంటరి మహిళలకి 4016 రూపాయలు అయితే వస్తాయి. ఇంకా వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6016 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి తొలిసారిగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఇప్పుడు చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందజేస్తున్నారు. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని మనకైతే మంత్రి సీతక్క గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు ఆగస్టు నెల నుంచి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఎన్ని నెలలకు సంబంధించిన డబ్బులు ఇస్తారని చాలా మంది అడుగుతున్నారు. సో ప్రజెంట్గా మనం చూసుకుంటే కేవలం ఒక నెల మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మీరు ప్రభుత్వం మారినప్పటి నుంచి చూసుకుంటే దాదాపు ఒక 20-30 నెలలకు సంబంధించిన డబ్బులు రావాలి. అంత డబ్బులు ఇవ్వడానికి అయితే ప్రభుత్వం దగ్గర నిధులు అయితే సరిగా అయితే లేదండి. కేవలం ఇప్పటి నుంచి మాత్రమే ప్రారంభించారు కాబట్టి ఇప్పటి నుంచి అయితే ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే అంగీకారం అయితే చేయడం అయితే జరిగిందండి. ఇంకా ఫర్దర్గా ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ తరఫున మీకైతే అందిస్తాను. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.